Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అలాగే రాజ్ ఇద్దరు కూడా సీతారాముల కళ్యాణం పూర్తి చేసి ఇక ఇంటికైతే బయలుదేరుతుండగా ఇంతలో టీవీ రిపోర్టర్స్ అందరూ రాహుల్ చెప్పినట్టుగానే రాజ్ని సవా లక్ష ప్రశ్నలతో చాలా ఇబ్బంది పెడుతుంటారు. ఇక ఇంట్లో గొడవల గురించి అలాగే ఆఫీస్లో జరిగిన దాని గురించి ఇక ప్రతిదీ కూడా రాహుల్ ఎలా అయితే చెప్తాడో అలా ఇక టీవీ రిపోర్టర్స్ రాజ్ని అన్ని రకాలుగా నిలదీస్తుండగా రాజ్ నుంచి సమాధానం ఉండదు. ఇంతలో అక్కడికి అప్పు అయితే వస్తుంది. అప్పు అదంతా చూసి ఇదంతా చేసింది ఈ రాహులే, ఈ బల్లి ముఖమోడే, వీడి పని చెప్తా అని చెప్పి ఇక అప్పు రాహుల్ దగ్గరికి వచ్చి, ఏంటి బావగారు రాజ్ని రాజ్ బావగారిని అంతలా నిలదీస్తుంటే మీరు ఒక్క మాట కూడా మాట్లాడరు, మీరు కూడా ఆ ఇంటి సభ్యులే కదా, చూడండి ఈ టర్నింటికి సమాధానం ఇదిగో మా స్వప్నక్క వాళ్ళ భర్త రాహుల్ చెప్తాడు అని చెప్పి ఇక రాహుల్ని చెయ్యి పట్టుకొని అక్కడికి తీసుకొస్తుంది. ఒక్కసారిగా రాహుల్ అప్పు అలా తీసుకొచ్చేసరికి కాస్త కంగారు పడతాడు. ఇదేంటిది, ఇది నన్ను ఇరికిచ్చేస్తుంది, ఇప్పుడు అందరి ముందు నేను ఏం చెప్పాలి, ఏం మాట్లాడినా సరే నన్ను ఇంట్లో వాళ్ళు ఒక రకంగా ఆడుకోరు, మమ్మీ ఏంటి మమ్మీ నువ్వే ఆపు అని చెప్పి ఇక రుద్రాణి వైపు చూసి రాహుల్ సైగ చేస్తాడు. ఏయ్ ఆగు, వీటన్నింటికి సమాధానం రాహుల్ ఎలా చెప్తాడు? వాటికి సమాధానం రాజ్కి మాత్రమే తెలుసు, రాహుల్ని అడిగితే వాడేం చెప్తాడు, అయినా అందరి ముందు రాహుల్ నిరికిస్తున్నావు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, మరి ఇదంతటికి గొడవకి కారణం ఈ రాహులే కదా, దీనికి సమాధానం కూడా రాహులే చెప్తాడు అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతున్నావు, మీ స్వప్నక్క ఇంటికి కోడలైంది కాబట్టి అది ఏం వాగినా సైలెంట్గా ఉంటున్నాం కదా అని చెప్పి నువ్వు కూడా దానికి ఒత్తాస పాడినట్టు వచ్చి నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటే ఊరుకుంటా అనుకుంటున్నావా ఏంటి అని చెప్పి ఇక అప్పు అంటుంటే ఇంతలో కావ్య, అప్పు ఏంటే ఎందుకు ఇలా గొడవ చేస్తున్నావు, నీకేం తెలుసని ఇలా మాట్లాడుతున్నావు, టీవీ వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, కాసేపు నువ్వు సైలెంట్గా ఉండవే అని అంటుంటే, అక్క నోరు మూసుకుంటే ఈ రోజుల్లో ఏ పని జరగదు, అసలు ఈ టీవీ రిపోర్టర్స్ని ఎవరు పిలిపించారు ఇక్కడికి? ప్రతి సంవత్సరం ఇక్కడ రంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది, కానీ ఇంతమంది న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఎప్పుడూ రాలేదే, మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు అని చెప్పి అప్పు వాళ్ళందరినీ నిలదీయడంతో ఇక న్యూస్ ఛానల్ వాళ్ళందరూ కంగారు పడుతూ కాస్త తడబడుతూ, అదేంటి మేడం అలా మాట్లాడుతున్నారు, దుగ్గిరాల వారింట్లో పూజ అంటే మరి మేం రాకపోతే ఎలా మేడం, వీళ్ళ ఇంత పెద్ద కుటుంబంలో ఇంత కళ్యాణం చేయిస్తుంటే మరి అన్ని టీవీస్లో ఈ న్యూస్ని వెయ్యాలి కదా మేడం బ్రేకింగ్ న్యూస్గా అని చెప్పి ఇక తను తడబడుతుంటే ఆపుతావా, ఒక్కసారి నీ మొబైల్ ఇస్తావా అని చెప్పి అప్పు తన దగ్గర నుంచి ఫోన్ అయితే తీసుకుంటుంది. ఇక ఆ ఫోన్ ఓపెన్ చేసి రాహుల్ తనకి కాల్ చేసిన కా కాంటాక్ట్ లిస్ట్ని చూపిస్తుంది. అది చూసిన కుటుంబం మొత్తం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడే ఉన్న రాజ్ అయితే రాహుల్ దగ్గరికి వచ్చి, ఛీ, సిగ్గులేదా నీకు? అసలు ఇంటి పరువు తీయాలని నువ్వు మీ అమ్మ కంకణం కట్టుకున్నారా? అసలు ఏమనుకుంటున్నారా మీ గురించి? ఇంతకీ ఏం తెలుసుకోవాలని ఈ టీవీ రిపోర్టర్స్ని అలాగే న్యూస్ ఛానల్స్ వాళ్ళని అందరినీ పిలిపించావు? అసలు ఎవరి పరువు తీయాలనుకుంటున్నావు అని అడగడంతో ఇక పక్కనే ఉన్న రుద్రాని, ఏంటి రాజ్, వాడేదో తప్పు చేసినట్టు అలా ప్రశ్నిస్తున్నావు? ఈ రకంగా అయినా సరే నువ్వు నిజం చెప్తావేమో అని వాడు చిన్న ఆశపడ్డాడు, దానికే నువ్వు ఇంత గొడవ చేయాలా? వాడేదో పెద్ద ఎవరినో తల్లిని చేసి బిడ్డని ఎత్తుకుని తీసుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అనడంతో రుద్రాణి గారు తెలిసి తెలియకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఎవ్వరు ఊరుకోరిక్కడ. అయినా మా ఆయన బిడ్డని మాత్రమే తీసుకొచ్చాడు, బిడ్డ తల్లిని తీసుకురాలేదు కదా. అసలు ఆ బిడ్డ ఆయన బిడ్డే అన్న నమ్మకం మీలో ఒక్కరికైనా ఉందా చెప్పండి? ఇంతలాగా నిందలు వేసే మీకే లేదు ఆ బిడ్డకి తండ్రి ఆయనేనని. మరి ఎలా ఇంత పెద్ద నిందని ఆయన మీద మోపుతున్నారు? అయినా ఇంత జరుగుతున్నా మీరేంటండి? ఇప్పటికైనా నోరు విప్పండి. ఆ బిడ్డకి మీకు ఎటువంటి సంబంధం లేదని గొంతు చించుకొని అందరి ముందు బయట పెట్టండి అని అడగడంతో రాజ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా తల కిందకి దించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, సార్ సార్ ఇక్కడ ఇంతమంది మీ జవాబు కోసం ఎదురు చూస్తుంటే మీరు అలా వెళ్ళిపోతున్నారేంటి అని చెప్పి న్యూస్ ఛానల్ వాళ్ళు రాజ్ని పిలుస్తుంటే ఇక రాజ్ పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటాడు. ఇంతలో రాజ్ చెయ్యి పట్టుకుని ఒక అమ్మాయి వాళ్ళందరి ముందుకి తీసుకొస్తుంది. ఒక్కసారిగా కుటుంబం మొత్తం రాజ్ని ఒక అమ్మాయి తీసుకురావడం గమనించి షాక్ అయిపోయి ఆశ్చర్యంగా చూస్తారు. ఇంకా కావ్య అయితే తన మొహంలో బాధ, తన కళ్ళల్లో కోపం రెండూ కూడా ఒకేసారి చూపిస్తుంది. ఎందుకంటే రాజ్ని తీసుకొచ్చిన అమ్మాయి ఎవరో కాదు, తను దుగ్గిరాల వారింటి అమ్మాయే. ఆ అమ్మాయి మరి ఎవరో కాదు, సాక్షాత్తు రుద్రాని కూతురు. స్వయానా తను రుద్రాని కూతురు రేఖ. రేఖ రాజ్ చేయి పట్టుకుని తీసుకురావడం చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రేఖని చూసిన రుద్రాని కోపంతో, రేఖ నువ్వేంటిక్కడ? అయినా రాజ్ రాజ్ చెయ్యి పట్టుకుని వస్తున్నావేంటి? అయినా నువ్వు నువ్వెప్పుడొచ్చావు ఇండియా అని అడగడంతో, మామ్ మీ మీరు ఇంతవరకు రాజ్ బావని అడుగుతున్న ప్రశ్నలన్నింటికీ కూడా సమాధానం నేను చెప్తాను, బావని ఇబ్బంది పెట్టద్దు అని అనడంతో, ఏం మాట్లాడుతావు రేఖ, రాజ్ని అడిగే ప్రశ్నలకి నీ దగ్గర సమాధానం ఉందా అంటే ఆ బిడ్డకి అసలు నాకేం అర్థం కావట్లేదు. నువ్వు అనవసరంగా ఈ విషయంలో జోక్యం చేసుకోకు, అయినా నాకు చెప్పకుండా నువ్వు ఇండియా ఎందుకు వచ్చావు అని చెప్పి రుద్రాణి అయితే ఇక రేఖని పట్టుకుని చడమడ వాయిస్తూ ఇంకా తనకి మాట్లాడనివ్వకుండా తనే లొడలొడ మాట్లాడుతూ రేఖని అక్కడి నుంచి సైలెంట్గా తప్పించడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలో స్వప్న, ఆగండి ఆగండి అత్తయ్య, రేఖ ఏదో చెప్తుంది కదా, ఎందుకు ఎందుకు మీరు కంగారు పడుతున్నారు? రేఖని ఏం జరిగిందో చెప్పనివ్వండి, నిజమేంటో తను బయట పెడతానంటుంది కదా, ఎందుకు ఎందుకు తను నోరు మోయిస్తున్నారు అని అంటుంటే, షటప్ స్వప్న, నువ్వు ఈ ఇంటికి కోడలివి మాత్రమే, నా కూతురి మీద ఎటువంటి హక్కు అధికారం నీకు లేవు. అయినా నా కూతురు గురించి నాకు బాగా తెలుసు, తను నాకు చెప్పకుండా ఇండియా అసలు ఎందుకు వచ్చింది, ఈ గొడవలు ఇవన్నీ కూడా తనకి ఏ సంబంధం లేదు, అనవసరంగా తనని ఈ గొడవల్లోకి లాగకండి అని చెప్పి రుద్రాని రేఖని అక్కడి నుంచి తీసుకెళ్ళబోతుంటే ఇక రేఖ చెయ్యి విదిలించుకొని, ఆగు మమ్మీ ఆగు, ఇంతవరకు జరిగింది చాలు, బావా ఇప్పటికైనా నోరు విప్పు, ఇప్పుడు కూడా నువ్వు నిజం చెప్పకపోతే ఇంకా ఈ నిందని మోస్తూ ఎంతకాలం ఎంతకాలం అలానే ఉంటావు? నేను చేసిన తప్పుకి నువ్వెందుకు శిక్ష అనుభవిస్తున్నావు? చెప్పు బావా చెప్పు అని చెప్పి రేఖ ఇక రాజ్ని చెప్పమని చెప్తుంది. ఇంతలో ఒక్కసారిగా అపర్ణ, రేఖ ఏం మాట్లాడుతున్నావు? నువ్వు తప్పు చేయడమేంటి? రాజ్ ఆ నిందని మోయడమేంటి? నాకేం అర్థం కావట్లేదు, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని అడగడంతో ఇంతలో సుభాష్, అవును రేఖ చెప్పింది నిజమే, చెయ్యని తప్పుకి రాజ్ నిందని మోస్తున్నాడు, అసలు అసలు ఆ బిడ్డకి తల్లి రేఖనే అని చెప్పడంతో ఏం మాట్లాడుతున్నారండి అంటే ఈ నిజం మీకు కూడా తెలుసన్నమాట. ఇన్ని రోజుల నుంచి గొంతు చించుకొని అడుగుతుంటే ఎవ్వరు ఎవ్వరు నాకు సమాధానం చెప్పలేదు, అంటే ఈ నిజాన్ని మీరు కూడా నా దగ్గర దాచిపెట్టారనమాట అని అంటుంటే ఇంతలో సుభాష్, ఏం చేయమంటావు ఏం చేయమంటావు అపర్ణ, ఈ నిజాన్ని దాచిపెట్టకపోతే
రాజ్ తన మీద ఒట్టు వేయించుకున్నాడు.
పాపం కోడలు ఎంతలాగా కుమిలిపోయిందో, ఎంతో బాధతో తన మీద ఒట్టు వేసి మరి నిజాన్ని అడిగింది. కానీ రాజు వేసుకున్న ఒట్టు గురించి చెప్పడంతో తను కూడా నిజాన్ని అడగలేకపోయింది. ఇన్ని రోజులు ఈ నిజాన్ని నాలోనే దాచుకుని ఎంతలాగా బాధపడిపోయాను. చెయ్యని తప్పుకి నా కొడుకు గడప దాటి బయటికి కూడా వెళ్ళాలనుకున్నాడు. కానీ కానీ ఆ దేవుడు సన్నిధిలో నిజమేంటో మీ అందరికీ తెలుస్తుంది కదా. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటుంటే, బావగారు మీరేం మాట్లాడుతున్నారు? అసలు రేఖ ఎందుకు బిడ్డకి తల్లి? అసలు మన రేఖకి పెళ్ళే కాలేదు కదా, మీరు అనవసరంగా పెళ్లి కాని అమ్మాయి మీద అని అంటుంటే, అవునన్నయ్య, రాజ్ తప్పు చేస్తే నా కూతురు మీద నిందలు వేస్తున్నావు. అసలు నా కూతురు పెళ్లి కావాల్సిన అమ్మాయి, నా కూతురు మీద ఇలా మీడియా ముందు నిందలు వేయడానికి మీకు ఎవరిచ్చారు హక్కు అని అంటుంటే, అవును అవును మమ్మీ, మావయ్య చెప్పింది నిజమే, ఈ బిడ్డకి తల్లిని నేనే. కానీ నువ్వు అనుకున్నట్టు మీరనుకున్నట్టు పెళ్లి కాకుండా తల్లిని కాలేదు, పెళ్లి చేసుకునే తల్లినయ్యాను. కానీ చాలా ఘోరంగా మోసపోయాను మమ్మీ, మోసపోయాను అని అంటుంటే వెంటనే రాహుల్, రేఖ షటప్ రేఖ, ఏం మాట్లాడుతున్నావు? అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? అసలు మమ్మీ రేఖకి పిచ్చి పట్టినట్టుంది, ముందు రేఖని తీసుకుని ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళు అని చెప్పడంతో ఇక రుద్రాణి అయితే రేఖని పట్టుకుని బరబరా ఈడ్చుకెళ్ళి కారెక్కిస్తుంది. ఇక రుద్రాణి అయితే రేఖని తీసుకుని ఫాస్ట్గా ఇంటికి బయలుదేరుతుంది. ఇంతలో మీడియా వాళ్ళు, సార్ ఏంటి సార్ నిజాన్ని దాచిపెడుతున్నారు, చెప్పండి సార్ అని అడగడంతో ఇంతలో ఇక రాహుల్ ఆ మీడియా వాళ్ళ దగ్గరకు వచ్చి, ఏయ్ ఇక్కడ జరిగిందేది కూడా టీవీలో వచ్చా వచ్చిందో తెలుసుగా నా గురించి చంపేస్తాను నేను, ఒక్కటనుకుంటే ఒకటి జరిగింది, ఇక్కడ కళ్యాణం గురించి మాత్రమే రావాలి అని చెప్పి రాహుల్ మీడియా వాళ్ళని ఇక బెదరకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా కుటుంబం మొత్తం కూడా హడావుడిగా ఇంటికి బయలుదేరుతుంది. ఇంతలో ఇంటికి వెళ్ళిన రుద్రాణి అయితే రేహ రేఖని తన గదిలోకి తీసుకెళ్ళి చంప పగల కొడుతుంది. ఏం మాట్లాడుతున్నావే పాపిష్టిదానా, ఏం తప్పు చేశావే? అయినా పెళ్లి కాకుండా తల్లినయ్యాను అన్నది ఒక్క మాటైతే పెళ్లి చేసుకుని బిడ్డని కన్నాను అని చెప్తున్నావు. ఇంతకీ ఆ పెళ్లి చేసుకున్నవాడు ఎవరు? ఆ బిడ్డ ఎలా వచ్చింది? అసలు నాకేం అర్థం కావట్లేదు.
చెప్పే చెప్పు అని చెప్పి రుద్రాణి అయితే రేఖ రెండు చెంపలు వాయకొడుతుంది. ఇంతలో ఇంటికి వచ్చిన రాజ్ హడావుడిగా రుద్రాణి దగ్గరికి వెళ్ళి, అత్త ఏం చేస్తున్నావు అత్త, ఆగు ఆగు అని చెప్పి రుద్రాణి చెయ్యి పట్టుకుంటుంది. నన్ను వదులు రాజ్, ఈరోజు దీన్ని నరికి పోగులు పెడతాను. చదువుకోమని విదేశాలు పంపిస్తే బిడ్డతో ఇండియా వచ్చింది, దీన్నేం చేయాలి అని అంటుంటే, ఏం చేస్తారత్తయ్య, చంపేస్తారా? చంపేయండి. తను ఇప్పటికే తప్పు చేసి భర్తని కోల్పోయి చాలా బాధలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు తనని చంపేసి ఈ బిడ్డకి పూర్తిగా తల్లి లేకుండా చేసేస్తారా చెప్పండి అని అడగడంతో ఇక రుద్రాణి అయితే నన్నేం చేయమంటారు చెప్పండి అని చెప్పి చేతులని గట్టిగా ఇతిలించుకుంటుంది. ఏంటి రుద్రాణి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడావు? నా కొడుకేదో తప్పు చేశాడని, నా కొడుకు ఎవరో వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకుని బిడ్డని కన్నాడని చాలా చాలా మాటలన్నావు. ఇప్పుడు నీ కూతురే తప్పు చేసింది చూసావుగా. నీ కూతురు చేసిన తప్పుకి నా కొడుకు నిందలు మోస్తున్నాడు. అయినా అయినా సరే అదేమీ పట్టనట్టుగా మీడియా వాళ్ళని తీసుకొచ్చి నానా రచ్చ చేయాలని నీ కొడుకు చూశాడు. కానీ ఇంటి పరువు గౌ పరువు కోసం, ఇంటి గౌరవ మర్యాదల కోసం నా కొడుకు ఎంతలాగా తాపత్రయపడుతున్నాడో చూశారుగా. నానా రాజ్, ఎందుకు నాన్నా, ఎందుకు ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర దాచిపెట్టి ఎందుకురా ఎందుకురా ఈ తల్లితో అన్ని మాటలు పడ్డావు? అసలు అసలు నువ్వు నువ్వు ఈ గడప దాటితే నేను ప్రాణాలతో బ్రతికుంటానా? ఎందుకు నాన్న, ఎందుకు ఇంత పెద్ద తప్పు చేశావు అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని దగ్గరికి తీసుకుని కుమిలిపోతుంది. ఇక రాజ్ అయితే ఇంట్లో కుటుంబం మొత్తానికి కూడా జరిగింది చెప్పడం మొదలు పెడతాడు. ఒకరోజు అనుకోకుండా రాజ్ కారులో వెళుతుండగా రేఖ ఈ పసివాణ్ణి తీసుకుని పిచ్చిదానిలాగా ఒక కారుకి అడ్డం పడి నానా గొడవ చేస్తుంటుంది. ఇంకా ఇంతలో సడన్గా రాజ్ ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోయి బయటికి రాలేక, అలాగే తన పెళ్లి రోజు కాబట్టి ఇంటికి రావాలని హడావుడిగా కారు దిగి అటు ఇటు చూస్తుండగా నానా గొడవ చేస్తున్న రేఖని చూస్తాడు. ఏంటి రేఖలాగా ఉంది, అయినా రేఖెందుకు ఇక్కడ ఉంటుంది అని చెప్పి రాజ్ మళ్ళీ తనని పరిశీలిస్తాడు. అక్కడ ఉన్నది రేఖే. రేఖని చూసి రాజ్కి మతిపోతుంది, ఏమీ అర్థం కాదు. ఒక్కసారిగా రాజ్ రేఖ దగ్గరికి వెళ్ళి రేఖ అని పిలవడంతో రేఖ ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి రేఖ, ఏమైంది, నువ్వేంటిక్కడ, చేతిలో ఆ బిడ్డేంటి అని అనడంతో, బావా బావా మోసపోయాను బావా, చాలా చాలా ఘోరంగా మోసపోయాను బావా అని చెప్పి ఇక రేఖ బోరున ఏడుస్తుంది. ఒక్కసారిగా రాజ్కి రేఖ అలా ఏడవడంతో ఏమీ అర్థం కాదు. ఏమైంది రేఖ, ఏం జరిగింది, ఏం జరిగిందో చెప్పు అని చెప్పడంతో, బావా నేను నేను అలాగే నా క్లాస్మేట్ ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం, అలాగే పెళ్ళి కూడా చేసుకున్నాం. ఇక పెళ్ళి చేసుకుని సంతోషంగా జాబ్ చేస్తూ అక్కడే సెటిల్ అయిపోవాలి అని నిర్ణయించుకున్నాం. తను నన్ను చాలా ప్రేమగా చూసుకున్నాడు. ఇదిగో మా ప్రేమకి ప్రతిరూపంగా ఈ బాబు కూడా పుట్టాడు. కానీ ఇండియా నుంచి వాళ్ళ పేరెంట్స్ వచ్చి తనని తీసుకుని వెళ్ళిపోయారు. తరువాత నన్ను కూడా తీసుకెళ్తాను అని చెప్పారు. కానీ తను ఎప్పటికీ నన్ను తీసుకెళ్ళే తీసుకువెళ్ళని లోకాలకి వెళ్ళిపోయాడని ఇక్కడికి వచ్చినాకే నిజం తెలిసింది. ఇదంతా కావాలని వాళ్ళ పేరెంట్సే చేశారు బావా, ఇదిగో వీళ్ళే అని చెప్పి ఇక ఆ కారులో వెళ్ళిపోతున్న వాళ్ళ వైపు వేలు చూపిస్తుంది. ఇక వాళ్ళెవరో తెలీదు. రేఖ పరిస్థితి అయోమయంగా ఉంది. రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే భర్తని కోల్పోయిన పరిస్థితుల్లో రేఖ పిచ్చిదైపోతుంది. తను ఏం మాట్లాడుతుందో తనకి అర్థం కాదు. ఇక రేఖని తీసుకుని హాస్పిటల్కి అయితే బయలుదేరతాడు. రేఖని హాస్పిటల్లో జాయిన్ చేసి ఇక ఆ బాబుని తీసుకుని రాజ్ ఇంటికైతే వస్తాడు. రేఖ మతిస్థిమితం లేకుండా ఉండడాన్ని ఉండడం వల్లే రాజ్ ఆ బిడ్డకి తానే తల్లి తండ్రి అయి పెంచుతానని ఇక తన మనస్ఫూర్తిగా నిర్ణయం అయితే తీసుకుంటాడు. ఈ విషయాన్ని సుభాష్కి కూడా చెప్తాడు. ఇక రేఖ ట్రీట్మెంట్ సక్సెస్ అవడం వల్ల రేఖ మళ్ళీ నార్మల్ మనిషి అవుతుంది. రేఖ శ్రీరామ నవమి రోజు అక్కడికి వచ్చి నిజాన్ని బయట పెట్టడంతో ఇక రాజ్ ఏ తప్పు చెయ్యలేదని కుటుంబం అంతా తెలుసుకుంటుంది. రాజ్ చేసిన త్యాగానికి కావ్యకి రాజ్ మీద మరింత గౌరవం పెరుగుతుంది. ఇక తప్పు చేసిన రేఖ ఏ పరిస్థితుల్లో తప్పు చేసిందో అర్థం చేసుకోవడం పట్టించే రాజ్ రేఖకి ఒక జీవితాన్ని ఇవ్వాలి అనుకుంటాడు. అలాగే తన బిడ్డకి దుగ్గిరాల వారసత్వాన్ని పంచాలి అనుకుంటాడు. రాజ్ గొప్ప మనసుని అర్థం చేసుకున్న కుటుంబం రాజ్కి మరింత దగ్గరవుతుంది. ఇక రేఖ పరిస్థితి ఎలా మారబోతుంది? ఇక రుద్రాని ఇప్పటికైనా తన కూతురు విషయంలో రాజ్ చేసిన మంచి వల్ల రుద్రాని మళ్ళీ మామూలు మనిషిలా మారుతుందా? ఇక కావ్యని స్వప్నని ఇంటి నుంచి పంపించడానికి వేసిన మరింత పంపించడానికి మళ్ళీ కొత్త ప్లాన్ స్టార్ట్ చేస్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీ